అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను ఇక్కడ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, తులసి మాలతో అయితే ఒక మాల కడుతున్నా. ఎందుకంటే నేను ఇక్కడ శివ పూజ అయితే చేసుకుంటున్నా. స్వామికి గేరానికి అనేది ఇక్కడ మాలలాగా కట్టుకొని దండలాగా నేను వేసుకోవాలని నా చేతులతో నేనైతే ఈ విధంగా అయితే కట్టుకుంటున్నా. ఇక్కడ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, తులసి మాల అయితే నేను తీసుకున్నా. ఇక్కడ ఇది ఊన్ అంటారండి, అంటే ఉల్లెన్ అంటారు, కొంతమంది తెలిసే ఉంటారు. మామూలుగా వీటితోటి ఎన్నో రకాల ఫ్లవర్స్ అన్నీ చేస్తారు ఈ ఊన్తోటి. మనకు బుక్ షాప్లో అడిగితే ఇది ఇస్తారు. ఇక్కడ ఊన్ అయితే నేను తీసుకొని ఒక గులాబీ రేఖకు, అంటే కాడ ఉంటుంది కదా గులాబీ కానీ చామంతి, ఆ కాడ తీసుకొని ఈ విధంగా అయితే ముడేసుకున్నా. అంటే లాస్ట్లో ఇక్కడ ఊడిపోకుండా ఈ విధంగా అయితే వేసుకున్నా. మనకు ఈ పూలకైతే కాడలు మొత్తం అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ తులసి ఆకులు కూడా కొంచెం మిడిల్ ఎక్కి తుంచుకున్నా, ఎందుకంటే అంత పెద్ద కొమ్మ కొమ్మలు పెట్టలేం కదా. ఇక్కడ తుంచుకున్న తర్వాత నేను ఈ విధంగా అయితే నేను ఒక్కొక్కటి తులసి ఆకులు తీసుకుని ఈ విధంగా అయితే ఇలా కుట్టుకుంటున్నా. తర్వాత మనము చామంతి పువ్వులు ఉంటాయి కదా, చామంతి పువ్వులు అయితే ఒక మూడు పువ్వులు పెట్టాలి. తర్వాత గులాబీ పువ్వులు కూడా పెట్టాలి. మధ్యలో ఈ తులసి ఆకు వస్తుంది. చాలా అంటే ఈ దండ చేసిన తర్వాత చూడండి చాలా నిండుగా చాలా బాగుంటుంది. అంటే ఆ పటానికి మనం ఏ పటానికైనా ఏ దేవుళ్ళకైనా వేసుకోవచ్చు. అంటే నిండుగా బాగా కాంతిగా బాగా మంచిగా అనిపించింది నాకైతే. నాకు ఇలా చేసుకొని వేసుకోవడము. మీరు కూడా ఒక్కసారి ఇలా అయితే అల్లుకొని చూడండి, చాలా మంచిగా ఉంటుంది, తొందరగానే అయిపోతుంది. చాలా నిండుగా అనిపించింది నాకైతే. నేను అన్నీ ఈ విధంగా అయితే తులసి ఆకులు పెట్టుకున్న తర్వాత ఇక్కడ పువ్వులు అన్నీ అయితే నేను ఈ విధంగా అయితే అల్లుకున్నానండి. మొత్తం లాస్ట్లో చూపిస్తా చూడండి దండ నేను ఎలా కుట్టాను అన్నది. ఇక్కడ మీకు నేను ఇక్కడ కింద పెట్టుకుంటున్నా, అంటే మనం పట్టుకోరానికి కుదరదు కదా. ఇక్కడ పీఠం మీద అయితే నేను ఈ విధంగా అయితే అన్నీ పెట్టుకొని ఈ విధంగా పీఠం మీద అయితే పెట్టుకున్నాను. చాలా నిండుగా అనిపించింది నాకు ఇట్లా చేసుకోవడము. పటానికి తగిలించిన తర్వాత చూశాను, చాలా బాగుంది. మీకు కూడా ఇవి ఇది అంటే మీరు కూడా చేసుకుంటారు కదా ఇలా. మన దగ్గర పువ్వులు అయితే కంపల్సరీగా ఉంటాయి. అందుకు అంటే మనం ఇప్పుడు బయట మూర ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్తున్నారు పువ్వులు. మనం ఎలానైనా పువ్వులు తెచ్చుకుంటాము, ఆ పువ్వులతోనే ఇలా మాల చేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకైతే నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఒక్కసారి అయితే చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది. నేను అన్నీ అయితే ఈ విధంగా అయితే ఇలా అదే చెప్పాను కదా, మూడు చామంతులు మూడు గులాబీలు తీసుకున్న తర్వాత మళ్ళీ తులసి ఆకు అనేది ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. అంతా మాల అయితే ఈ విధంగా అయితే కట్టాను. కట్టిన తర్వాత నేను మళ్ళీ స్వామి వారికి ఇక్కడ పటం అనేది కూడా పెట్టుకొని నేను ట్రై చేశాను. చూడండి మీకు ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది.
అక్కడ మాల అంతా అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది, నిండుగా ఉంది. అలా చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, తులసి ఆకులు వేస్తే నాకైతే శివుడి ఫోటోకి వేస్తే బాగా నిండుగా అనిపించింది నాకైతే. అలా వేసి ఫోటోకు గులాబీ పువ్వులు కూడా నేను పైన అయితే అలంకరించుకున్నాను, చాలా నిండుగా అనిపించింది. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా. ఒక్కసారి అయితే కంపల్సరీ అయితే ట్రై చేయండి. అందరి ఇళ్ళలో పువ్వులు ఎలానో ఉంటాయి, కానీ కొంచెం ట్రై చేయండి మీ చేతులారా మీరు. అక్కడ ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టే మూర బదులు ఇక్కడ ఇంత బాగా చేసుకొని మనం వేసుకుంటే మన చేతుల ద్వారా మనకు కూడా కొంచెం పుణ్యం కూడా వస్తుంది. కంపల్సరీ అయితే ఇలా ట్రై చేయండి, నాకైతే నచ్చింది. మీకు ఈ వీడియో అయితే కంపల్సరీ అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీరు చెప్పండి కామెంట్ రూపంలో అయితే. నేను ఇంత కష్టపడి చేసుకున్నా కదా, మీరు ఇచ్చే ఒక కామెంట్కు అంటే బాగుందంటే కొంచెం నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. కంపల్సరీ అయితే కామెంట్ అనేది చేయండి. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ కానీ ఎవరైనా ఇంతవరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి, ఎందుకంటే నేను ఎప్పుడైనా పెట్టిన వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకే ముందు వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇది మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కంపల్సరీగా ఇవ్వండి లైక్. చూస్తున్నాను కానీ లైక్ ఇవ్వటం లేదు, ప్లీజ్ అండి. నా కష్టం చూసి ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే నేను ఇంత కష్టపడి వీడియో చేసి ఇలా చేశాను కదా, దానికోసమైనా ఒక లైక్ ఇవ్వండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇదండి వీడియో. మరొక